డా. సీహెచ్ సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనలు సమగ్ర పరిశీలన 23వ భాగం 3/8/20. 5వ అధ్యాయం ముళ్ళపూడి రమణీయార్థ ప్రతిపాదన. రచయితలు ప్రజల గురించి ప్రజల కోసం రాయాలి. వాస్తవిక సాహిత్యం ఎప్పుడు సమాజ జీవితంతో సంబంధం కలిగి ఉంటుంది. రచయితకు కేవలం రచనా కౌశలం ఉంటే చాలు, దాని పాఠకులు ఆసక్తితో చదివేట్టు సృజనాత్మకమైన కల్పనాశక్తి సంవిధానం ఉండాలి. మంచి కల్పనాశక్తితో పాటు గాఢత ఉండాలి. రచనలోని వస్తువు ప్లాట్ ఒక్కటే పాఠకుల్ని ఆకర్షించి రచయిత తనకున్న కల్పనాశక్తితో పరిశీలన ప్లాటుతో నిజ జీవితాన్ని ప్రతిబింబించే సజీవ పాత్రను సృష్టించి మానవుల అంతర్యాన్ని జీవితాన్ని నిపుణతో విస్పష్టంగా చిత్రించి మానవ హృదయంలోని మంచి చెడ్డల మధ్య జరుగుతున్న ఘర్షణపై కాంతి ప్రసరింపచింది. ఈ విషయంలో రమణ సంపూర్ణంగా కృతకృత్యుడు. రమణ సహజంగా ప్రతిభాశ, పైగా ఆయన జీవిత రచయితగా అందరికీ కావలసినంత వ్యుత్పత్తి అభ్యాసాన్ని సమకూర్చిపెట్టి కథనంలో ముఖ్యమైన ఎత్తుగడ ముగింపు. కథా వస్తువు ఎలా మొదలు పెడుతున్నాం, కథనం ఎలా ఎలా మలుపులు తిరుగుతోంది, ముగింపు ఎలా ఉండాలి అన్న విషయాలన్నీ ముందే ఒక ప్రణాళిక వేసుకొని ఆ రచన పట్ల పూర్తి అవగాహన మొదలు పెట్టారు రమణ. కొందరు పాపులర్ రచయితలు కూడా ఏదో మొదలుపెట్టి ఏదేదో రాసి ఎలాగో పూర్తి చేస్తారు. రుణానందలహరి రుణంతో మొదలై కథంతా రుణం చుట్టూ తిరుగుతూనే ఆ రుణంతోనే పూర్తవుతుంది. బాబాయి, రెండు జళ్ళ సీత వీళ్ళందరినీ మనం ఎరిగున్నంత, వాళ్ళని మనం చూస్తున్నంత మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాం. అలాగే జాటర్ డమాల్, నేనే చిన్నవాణ్ణ చితకవాణ్ణ అన్న మాటలు వినగానే బుడుగు జ్ఞాపకం. హలో కులాసాన అనగానే అప్పు అడిగే అప్పారావు కనకు స్ఫురిస్తుంది. అలాగే అలా ఎంతగా జనంలో వాళ్ళు చొచ్చుకుపోయారో ఆ పాత్ర. రమణిని గొప్ప రచయితగా నిలబెట్టే ముఖ్యంగా సంభాషణ చాతుర్యం. కొన్ని సంభాషణ చదవగానే ఇది రమణ రచన అని తెలిసిపోయే ప్రత్యేకత ఉంది. సంభాషణలు చదువుతుంటే ఆ పాత్రలు, సంఘటన మన కళ్ళ ముందు జరుగుతున్నట్లుగా ఓ నాటకాన్ని చూస్తున్నామా అనిపిస్తుంది. ఈ నాటక లక్షణాన్ని సంపూర్ణంగా సాధించిన వారు రమణ. రుణానంద లహరిలో గురునాథం రామయ్య గారికి అల్లుడయ్యే ప్రమాదం తప్పించడానికి ఎత్తేసిన అప్పారావు రామయ్య రాగానే ఆయన్ని హడలగొట్టి సన్నివేశాన్ని చదువుతూ ఓ నాటకం చూస్తున్నట్టే. అలాగే చివరకు మనసబు గారి అప్పారావు గారికి జరిగిన సంభాషణ కూడా. ఈశ్వరేచ్ఛ కథలు గజపతికి గురునాథం పిప్పరమెంటు బిళ్ళలు బేరం పెట్టడం, కళ్ళద్దాన్ని వెతికి పెట్టి తనకు కావాల్సిన డబ్బులు రాబట్టుకునే సన్నివేశం అంతగా నాటకాన్ని చూస్తున్నట్టే. కథనం అంతా స్క్రీన్ ప్లేలా. తన రచనలు నాటకీయతతో రచించడం, చలనచిత్రాలకి స్క్రీన్ ప్లే సమర్థవంతంగా రచించడంలో తన ప్రత్యేకతను చాటుకున్న రమణ ఒక పూర్తి నాటక రచించకపోవడం సాహిత్య లోకంలో ఒక లోటనే చెప్ప. ఆయనే గనక నాటకం రాస్తే ఎలా ఉంటుందో అన్నది ఆయన అభిమానుల ఊహ. ఈ విషయమే ఆయనతో ప్రస్తావిస్తే తెలుగునాట టిక్కెట్టుకొని నాటకం చూసే ప్రేక్షకులు నానాటికి తగ్గిపోతున్నారమ్మా, రాస్తే పూర్తిగా మనసు పెట్టి రాయ, సినిమాకి పోటీగా ఓ బ్రహ్మాండమైన నాటకం రాయ, టిక్కెట్టుకున్న ప్రేక్షకులకు హాలంతా నిండిపోయేంత గొప్ప నాటకం రాయాలన్నట్ట ముళ్ళపూడి ఈ రచన చేసినటువంటి డాక్టర్ సుశీలమ్మ గారు. సినిమా కథా మాటలు రచించడం తనకంటూ ఒక ప్రత్యేకత ఏర్పరచుకున్న రమణ రెండు సినిమాల్లో మాత్రమే పాటలు ప్రేమించి చూడు, మేడ మీద మేడ కట్టి కొట్లు కూడా పెట్టినట్టి కామందు, హలో హలో కమాన్ కమౌట్ రా ముందు, బుచ్చబ్బాయ్ పని కావాలు అని నాగేశ్వరరావు వగేరా పాట. అలాగే పక్కలో బల్లెంచిత కదలే నీడలలో కనబడు వారెవరు, కన్ను కన్ను కలిపి కవ్వించిన వాడే, చెలి అలుగమోయ్ నవ్వినాను ఏలని వలచిన వాడే కావలసిన వాడే, తెలుసో ఏమో రెండు అందానికి అలకే అందం, అవునో ఏమో అందులకే అలిగిందేమో.
ప్రేమించి చూడ చిత్రంలోని పాట బహుళ ప్రచారం పొంది. పాటల రచనలో చెయ్యి తిరిగినట్లు అంత గొప్పగా రాసిన రమణ మళ్ళా సినిమాల్లో పాటలు రాయకపోవడానికి కారణం తెలియదు. ఆ విషయం ఆయన్నే అడిగితే, పాటలు రాయటం కాదు, రాయించటం నా వృత్తి అయ్యింది. నాది కథ, మాటలు, స్క్రీన్ ప్లేలే. ఒక దాంట్లో ఉండి ఇంకో దానిలో వేలు పెట్టడం నా అభిమతం కాదన్నారు. కానీ ఆయన పాటలు రాయకపోయిన తన చిత్రాల్లోని పాటలు ఆయన ప్రమేయం ఉంటుందని కొద్దిమందికి మాత్రమే తెలుసు. భాషా విశేషం. రమణ రచనారీతి చెప్పుకునేటప్పుడు మొట్టమొదటగా పేర్కొనాల్సి ఆయన భాషా విశేషం. భాషా వైశిష్ట్యం రమణకి గొప్పతనాన్ని ఆపాదించి ఆధునికాంధ్ర రచయితల నుండి పృథక్కరించింది. తెలుగులో అంతంత మాత్రంగా వస్తున్న బాల సాహిత్యం కూడా ఔచిత్యవంతంగా లేదనే చెప్పాలి. ఏ వయసు పిల్లలు మాట్లాడుతున్నారు అన్నది మర్చిపోయి నేటి రచనలు, సినిమాలు చిన్నపిల్లల చేత భారీ డైలాగులు చెప్పిస్తారు. వాళ్ళ భాషా పాండిత్యం ఎంత, వాళ్ళ భావాలు ఏమిటి, ఆ భావాల్ని వెల్లడించే పద్ధతి ఏమిటి అన్నది ఎవరు ఆలోచించటం. ఇలాంటి రచనలు బాల సాహిత్యాన్ని న్యాయం చేకూరు. బాలబంధు నరసింహారావు గారు అలాగే రాశారు. బాల వ్యాకరణం. అయితే బుడుగు బాల సాహిత్యానికి కీర్తి కిరీటం లాంటి. అతని భాష కేవలం 7 ఏళ్ల పిల్లవాడి భాష. ఆ భావ ఆ 7 ఏళ్ల పిల్లలందరికీ సహజంగా ఉంది. అతన్ని ఉంగా భాష, పిచిక భాష, చిలక భాష, కా భాష, భాష ష అన్నీ వచ్చుట. రైల్లో సీగాన పెసూనాంబ కా భాష కూడా నేర్పి. అతని దృష్టిలో చూస్తే అవన్నీ అర్థవంత. కొన్ని తనకు అర్థం కాని పదాలు ఎదురైతే తనకు తోచిన అర్థాలు అన్వయించుకోగలరు. అన్నిటికీ బుడుగర్థాలు, బుడుగు నిర్వచనాలు ఉండనే ఉండవు. తన మనసులోని భావతీవ్ర గట్టిగా చెప్పేందుకు వత్తులు పెట్టి స్ట్రెస్ అంటామే చెప్తా. అస్సలు, నిజం, కోపం, రోజా, కష్టాలు, హద్దలిపోయారు, గృహచక్రోపం, రాలా అభేదం పడి బరువు, బలువు అనేవారు. ఒక పదానికి మరో పదం వాడు. అవమానం, అనుమానం. బుడుగు తన భావాన్ని తనకు తెలిసిన, తనకు నచ్చిన భాషలోనే చెప్పాలని ప్రయత్నిస్తాడు. ఇక్కడ మనకు ఒక 7 ఏళ్ల పిల్లవాడే కనిపిస్తాడు. కానీ రచయిత యొక్క పాండిత్య ప్రకర్ష మనకు.
కళ్ళల కథ పిల్లల భాషలో చెప్పాలన్నంత స్పృహ ఎంతమంది మహారచయితలకు ఉంది అంటే లేదు. ఆవులింత భాష. ఇద్దరమ్మాయిలు ముగ్గురబ్బాయిలు రామారావు నిద్రలేచి బద్ధకంగా ముగ్గుల్ని చూస్తూ బాగున్నాయి బొగ్గులు అంటాడు, బాగున్నాయి ముగ్గులు అంటాడు. ఆవలించేటప్పుడు మాట అలాగే వస్తుంది ఎవరికి, అది రచనలో పెట్టదు. తురువ్వట బాబాలాంటి రమణ రచనలన్నీ వ్యావహారిక భాషలు తేట తెలుగులో ఉంటాయి. అయితే సబ్జెక్టుని బట్టి సందర్భాన్ని బట్టి ఔచిత్యవంతమైన భాషలో నడుస్తుంది. కథనం ఉచ్చారణ శబ్దం ఎలా ఉంటుందో అలానే రాస్తారు. కానీ పదస్వరూపం మారిపోతుంది, పండితులు ఏమనుకుంటారు అనే జంకేమీ లేదు. పదాల పదబంధాల ఇంద్ర పదజాల కొత్త కొత్త పదాన్ని పదబంధాన్ని సృష్టించడంలో రమణది ఒక ప్రత్యేకమైన భాష. తెలుగు విద్యుత్ శాస్త్రకారుడు, అలాగే సిగార్స్ ఫస్ట్, వానర మానవు, బ్రిలియంట్ల వెధవ, కాళీడేస్, త్రిటీకా తాత్పర్య, కంఠ సోషలిజం, మొరార్జీ దేశాయి వారు, పొగరుమోతు బర్లు హేళ, సప్తాహోరాత్రుడు, అలాగే కామన్ ధేను, తెరవేలుపు, భర్త కంట్రోల్, స్వకుటుంబరావు, బుద్ధిమంతనం, హీరోదాత్తనాయక్, ధీరోదాత్తగా హీరోదా, జనాంతి కంగారుగా, గంభీరంగా రంగారావు. ఇంగ్లీష్ తెలుగు పదాలకు కలిపి నూతన పదబంధాన్ని హాస్యస్ఫోరకం సృష్టించడం రమణికి సాటెవరు. పురాణం సీత, ఆదివిష్ణు, ఎర్రంశెట్టి సాయి మొదలైన రచయితలకు స్ఫూర్తి ముళ్ళపూడి. పైవి విలక్షణమైన అర్థాన్నిచ్చే తమాషా సమాస. వానర నరమానవుడు, వానర నరమానవుడు, కంఠశోష సోషలిజం, కంఠ సోషలిజం, కిటి టీకా తాత్పర్యాలు, టీకా తాత్పర్యాలు. సామెతలు జాతీయ పలుకుబడులు, సామెతలు, జాతీయాలు, లోకోక్తులు వీటన్నిటినీ లోకంలో దాదాపు సమానార్థకాలుగా ఉపయోగిస్తున్నారు. వాటి ఉత్పత్తి ప్రయోజనం వేరువేరు.
సామెతల్ని కథకి అనుగుణంగా పక్షులకి జంతువులకు కూడా తగిన, సినిమాలకు రాజకీయాలకు అప్పులకు సరిపోయేటట్టు మార్చి రాయడం రమణ ప్రత్యేక నూతన సృష్టి. నీ ఇల్లు రాఫిల్ముగాను పాము కోటికి పడగలెత్తింది, పాము బుస్సురని నిట్టూర్చింది, రెక్కాడితే కాని డొక్కాడని వాళ్ళం అంటుంది కాకి. 1000 పిక్చర్ల ఆయుష్ శత పిక్చర్ ప్రాప్తిరస్తు. సందర్భాన్ని అనుసరించి సామెతలను మార్చి వ్రాయడం రమణ ప్రత్యేక. నానా రుచిరార్థసు ఏ జేబులో ఏ అప్పుందో. లైఫే ఓ పెద్ద ట్రిక్కు, జీవితమే ఓ పెద్ద అప్పు. అడగ్గానే అప్పు దొరక విష్ you loan. రాజకీయం అనేది ఒక కళ. నోట్లు జల్లి ఓట్లు పండిస్తా. ప్రజలు వేరు, ఓటర్లు వేరు. బీదవాళ్ళకి బీద బాధలు, గొప్ప వాళ్ళకి గొప్ప బాధ. ఈ సామెతలు కానీ సూక్తులు కానీ అవసరాన్ని బట్టి సందర్భాన్ని బట్టి వాడినట్లు ఉంటాయి. కానీ రచయిత పాండిత్య ప్రదర్శించటాన్ని పని కట్టుకొని రాసినట్టు తెలుగు ధనం ధనం. ముళ్ళపూడి రచనలన్నిటా తెలుగుదనం తేజరిల్లుతూ పాఠకుల మనస్సులో ఒక ఆహ్లాదకరమైన అనుభూతినిస్తుంది. ఆధునికత పెచ్చు పెరిగిపోతున్న ఈరోజు సంకురాత్రి సంబరాలు, భోగిళ్ల ముచ్చట మనకు దూరమైపోతుంది. నవనాగరికత ఒరవడిలో కొట్టుకుపోతుంది ఈనాటి సమాజంలో పుష్యమాసం చలి రోజులు తెల్లారకుండా లేచి అందమైన ఆడపిల్ల అలవోకగా రథం ముగ్గులు వేసే అందమైన దృశ్యం మృగ్యమైపోతుంది. అలాగే పల్లెటూరి వాతావరణం, తెలుగువారి లోగిళ్ళు, తెలుగువారి పండుగలు, ఆచార వ్యవహారాలు, అనురాగాలు, ఆప్యాయతలు, అలకలు, పశ్చాత్తాప, బ్రతిమిలాటలు, చిరుత్యాగాలు, అప్పులు, చిన్నారుల ఓఘాయిత్యాలు, నెలాఖరులో చుట్టాల రాక, మధ్యతరగతి మర్యాద, పిండి వంటలు, ఆవకాయ, మువ్వంకాయ కూర, బామ్మల చేదస్తా, దేవుడికి మొక్కు వగైరా వగైరాలన్నీ రమణ రచనలోంచి మన ముందు ప్రత్యక్షం. ఈ కథలు ఏవో ఊహాలోకాల నుండి ఊడిపడినవి కావు. రాసింది కొంచెమే అయినా తెలుగువారి గుండెలు శాశ్వత స్థానం ఏర్పరచుక తెలుగు రచయిత ముళ్ళపూడి వెంకట. పాత చింతకాయ పచ్చడని విసుక్కున్న ఈసడించే అల్ట్రా మోడర్న్ వారైన రక్తంలో జీర్ణించుకుపోయిన సంస్కృతి సంప్రదాయాన్ని వదిలిపెట్టలే మళ్ళీ మళ్ళీ రమణ రచనని చదువుకుంటారు. గుండెల్ని దడదడలాడించే క్రైమ్ ఇందులో ఉండదు. రక్తాన్ని వేడెక్కించే సెక్స్ లేదు, నరాన్ని బిగదీసే సస్పెన్స్ లేదు. మరెందుకు రమణ ఆనాటి నుండి ఈనాటి వరకు 3 దశాబ్దాలపై తెలుగువారి అభిమాన రచయిత అయ్యాడు. పాఠకుడు చదువుతూ అందులో లీనమైపోతా. బుడుగులాంటి ఓ విచిత్ర బిడుగు కొడుకైతే ఎంత బాగుండు, చాదస్తమైన అంత గొప్పని ప్రేమని కురిపించే అలాంటి బామ్మ ఉంటే ఎంత బాగుండు. సూటిగా కొసలి చివర్న కొద్దిగా పైకి లేచిన ముక్కు, దానికి సొంతదారైన రాధ లాంటి భార్య కావాలని ప్రతి బ్రహ్మచారి కోరుకుంటాడు అనడంలో అతిశయోక్తి లేదంటున్నారు సుశీలమ్మ. పొద్దున తెల్లవారిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు వెంకటరమణ రచనలు అంతా తెలుగు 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 వాతావరణం, తెలుగు లోగిళ్లలోని వాతావరణం. ఉపమ రమణకి రామాయణం అంటే ఎంతటి అభిమానం, పూజ్య గ్రంథం. వాల్మీకన్న వాల్మీకి రచనా పద్ధతన్న అంత అభిమానం. ముఖ్యంగా ఉపమ విషయంలో వాల్మీకిలాగా ఒక వస్తువుకి ఒక ఉపమానం వెయ్యటంలో తృప్తి పడక వరుసగా చెప్పుకుపో. అప్పటికే అతను గాలి తీసిన బుడగలాగా, పాడుపడిన కొంపలా, పిల్లలేని ఇల్లులాగా, గుడి లేని ఊర్లాగా కథావిహీన వదనుడైపోయాడు. ఇద్దరమ్మాయిలు ముగ్గురు. ఆ కొబ్బరి నూనె ఈ మీద కాస్త పట్టి నొక్కి రాయ బులబులాగ్గా మన సినిమా వాడు సంఘ సంస్కరణ చేసినంత బులాగ్గా రాయాల్సి. ఎదురుగా గుమ్మం మీద చీకటి, అవతల వెలుతురుకు అవతలగా రెండింటికి సరిహద్దుగా నిలిచింది లక్ష్మీ నరసు. ఐశ్వర్యానికి ఔదార్యంలా ఉన్న నల్లంచు తెల్ల చీర కట్టి చేతకాని దాని అబద్ధంలో పల్చగా ఎదుటి మనిషి ప్రజ్ఞని అణగదొక్కేవాడి ప్రయత్నంగా నల్లగా ఉన్న ఆర్గండి రవిక తొడిగి అమాయకత్వంలో తెల్లగా ఉన్న కళ్ళ నల్లటి కాటుక పెట్టు, కాటుక చక్రాల మధ్య రెండు దీపాలు వెలిగించి, అవి మరీ my power ల్యాంపులు కాకపోయినా కాటిక మధ్య ఉన్నందువ రాజుకి విద్యోత్సనలాగా ద్విజ్యోత్తులాగా కన పాయింట్స్ క్రీమ్తో నిగనిగలాడుతున్న ఆమె ముఖాన్ని మరీ బంగారంతో పోటీ చేసే స్తోమత లేకపోయినా వెనకాల ఉన్న చిక్కటి చీకటి వెలుతురు మూలాన ఆ చీకటిలో ఛాయ తక్కువై నల్లగా మెరుస్తున్న జుట్టు కలిసి యథాశక్తి ఆ ముఖాన్ని ఆకర్షణీయం చేస్తారు. మొత్తానికి ఆడదాని తెలివితేటల మీద అట్టే నమ్మకం లేని బ్రహ్మచారి ఓ మోస్తరుగా వేసిన అసంపూర్ణ వర్ణ చిత్రంలా ఉంది లక్ష్మీ నర్స్. చెరువులో రాయిల, నిశ్శబ్దంలో గావుకేకల, దాంపత్యంలో ద్రోహల, అబద్ధంలో నిజం, దరిద్రంలో డర్బీ స్వీపుల, ఆశలో నిరాశల, మబ్బులో మెరుపుల, వీణాగానంలో తీగ తెగడంల, మామూలు పత్రికలో యుద్ధ ప్రకటన వార్తల, మృత్యువులో జీవితంలో, స్నేహంలో వంచనల, ప్రభుత్వంలో కుట్రల ఈ ఉపమాల గందరగోళంగా, వెకిలిగా, వింతగా, భయంకరంగా, సహజంగా, అద్భుతంగా, హఠాత్తుగా ఆ గది లోపలి చీకటి లోపలి ఆరని ప్రశ్న జవాబుల నూరు కొవ్వొత్తుల వెలుతురు బద్దలయ్యేసరి రాజుకి ఒళ్ళు జల్లుమ, గుండె గుబేలుమ. విక్రమార్కుడి మార్కు సింహం. అది చాలా వింతగా కనపడి సమకాలిక సమాజంలో సత్యవాదిల స్వార్థహీనుడు విడ్డూరంగా, స్వార్థపరుడి ఔదార్యంలా చాలా పొట్టిగా దర్జాగా, గోడలు మట్టి గోడలకైనా కొత్తవైనందు ఐక్యత కోసమని కై కైమన్న వాళ్ళందరి చోటిచ్చి భారీగా కట్టిన మంత్రివర్గం దృఢంగా కనిపిస్తుంది. ఆ గోడలలో ఒలకబోసిన ఇటక బెడ్డ, ఖగ్గర రాళ్ళు, ప్రాచీన బంగాళా పెంకు ముక్క, ఏకగ్రీవ తీర్మానం, అభిప్రాయ భేదాలు లీలగా మెరుస్తాయి. రాజకీయ భేతాళ పంచవింశతి పిల్ల ఎలక్షన్ వాగ్దానాల ఏపుల బదులుగా సుస్థిర ప్రభుత్వంలో ధీమాగా కాబోయే మంత్రి గారి ముఖంలో కళకళల, లంచగొండి ఉద్యోగంలో పచ్చగా, రాజనీతిజ్ఞుడి భాషలు, అవకాశవాది అబద్ధాల ఆమె కనులు సొగసుగా తీర్చిదిద్ది. ఉపమా పరంపర రమణకు ప్రత్యేక గ్రాంధిక భాష. శతాబ్దాల క్రిందట భాష ఈ కాలంలో సజీవం అనిపించుకో. మనిషి సమాజం ఆచార వ్యవహారాలు, బోధనా ధోరణి, సంప్రదాయాలు, సంఘ సంస్కార మర్యాద సమస్తం మారుతూనే ఉంటాయి. వాటితో పాటు భాష కూడా నిత్య పరివర్తన, నిత్య నూతన. ఒక భాష ప్రజల దైనందిన వ్యవహారంలో ఉన్న అది అనుక్షణం మారు కొత్త సౌందర్యం సంపాదించుకు పరిపుష్టం. పూర్వ అనుభవంతో కొత్త అనుభవాలు తోడుపడి సరికొత్త మాట, పదబంధాలు, కల్పనలు. సజీవ భాషలు సాహితీ సృష్టి జరిగిన సగటు మనిషి కూడా దాన్ని విని చదివి ఆనందిస్తారు. మానవులందరికీ ఆనందాన్ని కలిగించ ఎవరో కొద్దిమంది పఠితులకు పరిమితమైతే దాని ప్రయోజకత్వానికి అర్థం లేదు. ఈ విషయమై చెప్తూ ఎంవిఎల్ కానుక అనేటువంటి దాని సజీవమైన తెలుగు భాష రచన చేస్తున్నామనుకునేవాడు ఆ సజీవమైన పలుకుబడి పట్టుకొని పాత్రోచితంగా రాయాల్సిందే. అలా కాక నేను ఎంఏ చదివా, పదాల సుష్టు దుష్టరూపం నాకు బాగా తెలుసు, బారసాల తప్పు బాలసారి అనాలి, నేను అలాగే రాస్తానంటే ఊరుకో. టెక్స్ట్ బుక్లా పెట్టించేసి అది ఎవరు కొనకుండా చదవకుండా శపించి చావగొట్టి చెవులు మోస్తారన్నాడు నిష్కర్షగా ఎంవిఎల్ కానుక అనే పుస్తకం. అది మంచి క్రిటిక్ రమణ గారి మీదే రాసింది. ఆ పుస్తకం నాకెక్కడ దొరకలా, కొనటానికి ఎందులేని. ఎంవిఎల్ గారు అమ్మాయి నూజివీడులో ఉంటుంది, అనురాధ. ఆమెకు మన ఉగాది నాడు మనం సన్మానం చేశాం సరసభారతి. ఆమెకి రాస్తే మీ నాన్నగారి పుస్తకం కానుక ఉంది, ఒకవేళ బుక్ లేకపోయినా పీడిఎఫ్ ఉన్నా చాలు పంపించగలరా అంటే నన్ను నమస్తే పెదనాన్నగారు అని సంబోధించి పుస్తకం నా దగ్గర ఉందండి నేను పంపిస్తానని ఆమె పోస్ట్ చేసినట్టుంది. నిన్న బహుశా రేపు సోమవారం మంగళవారం నాకు అందుతుంది. వ్యాకరణయుక్తంగా రాయాలనుకోవటం, చిన్నయసూరి మనసు నొప్పిస్తే నరక ప్రాప్తి కలుగుతుందనుకోవడం భాషా విషయంగా మనకున్న అజ్ఞానం. తెలుగు మాతృభాష అయిన ప్రతివాడికి వ్యాకరణం వచ్చు. మాట్లాడటానికి రాసుకోవటానికి వ్యాకరణం తెలియక్కర్లా, అంతటా సలక్షణంగానే మాట్లాడు. కాకపోతే వ్యాకరణం శాస్త్రోక్తంగా నేర్పడం మొదలుపెట్టి కంగారు పడిపోయి ఒకడుండెను నుద్యోగము ఎందుకు ఇలా రాస్తా. ఇలాంటి తెలుగు ఈనాటి తెలుగు విద్యార్థుల్లా అని కానుకలో రాశారు.
లైట్ వేసేదమ్మా.
ఎంబీఏ దైవ ఈ విషయాన్ని తన రచనలో చాలా చోట్ల ప్రస్తావించారు రమణ. ప్రాచీన ప్రబంధ రచనలో మూస పద్ధతి, వ్యాకరణ ఛందోవాదుల మీద చలోక్తులు విసిరాడాయి. కాలదోషం పట్టింది.
పోయిందే దులపడంలో పోయినట్టుంది.
గ్రాంధిక భాష చలోక్తులు విసురుతాడు రమణ. శ్రీకరంబులు తామరల కాకరంబులు పేదలకు భీకరంబులు బొంబాయి నగరం బొండు కథ అని నర్సయ్య కథను మొదలుపెట్టేదని వరహాల రాజుకి చిరాకు.
అది జనం చేత పగిలిస్తాడు.
మాస్టారు చిన్న సంగతి, మామూలుగా లైట్ తెలుగులో చెప్పలేరా అండి అని.
లేకపోతే ఎవరన్నా ప్లాంట్కి వచ్చినప్పుడు కుర్చీ వేసుకుంటారు కూర్చోండి.
మరోసారి కూడా నర్సయ్య అలాగే మొదలు పెట్టేసరికి రాజు భయపడి నర్సయ్య తన మీద కోపంతో ఈ శిక్ష ప్రయోగిస్తున్నాడు, మళ్ళీ నా మీద కోపం వచ్చినట్టు మనిద్దరికీ అరగని తెరగని భాషలు పడ్డారను. ప్రజలు నిత్య వ్యవహారంలో వాడే భాషని సాహిత్యంలో వాడాలని రమణ అభిమతం. హాలీవుడ్లో హరనాథ్ బాబా ఎలా ఉంటాడు? నీ బొందలా ఉంది అన్నాడు. ఎందుకుండడు? యతి కోసం చచ్చిన పుచ్చిన కుక్కలాగా ఉంది యతి ప్రసగం అని నరసన్న ఛందశాస్త్రవేత్తలా అంటాడు. ఈ బీడీ నాకు ఇచ్చేదు బాబు ఇచ్చేదు బాబా అనేసరికి ముట్టించబోతున్న బీడి ఆపళంగా తీసేసి బిక్క ముఖం పెట్టి ఒక్కసారి నాకు ఇచ్చేశాడు ఆ యువకుడు. ఉత్త సంధి చేసి మాట్లాడిన స్వగతంతో చంపలేసుకున్నాడు ఆ పెద్ద మనిషి. ఓ అమ్మణ్ణి అందాన్ని వర్ణిస్తూ అచ్చు ప్రబంధ నాయిక కళ్ళు కలువలు, ముక్కు నువ్వు నప్పు. అయితే ఒక్క విషయం, ఆ పిల్లకు నడుం లేదు అన్నాడు కొలంబస్. అంటే రెండు సెపరేటు ఒళ్ళు అన్నమాట అంది ఒక గొంతుక ఆ నమ్మకం ధ్వనిస్తూనే. ఓ ఒళ్ళు అన్న శబ్దం ఒళ్ళు అంటాం కానీ ఒళ్ళులు లేదు. మేనులు ఉంది, శరీరాలు, ఒళ్ళులు అనేది లేదు. ఒళ్ళే అంటే ఏకమే దాన్ని. అలాంటి శబ్దం లేదు. అలాంటి బహువచనం ఎక్కడా కనబడదు మీకంటాడు కొలంబస్. నీ గ్రామర్ తగలేస్తూ చస్తుంటే సంధిమంత్రం. శుద్ధ ఛాందసవాదులకు ఎన్నో సందర్భాలు విమర్శనాస్త్రాలు విసిరారు ముళ్ళపూడి వెంకట. రేపటి పగటి కల అనేటువంటి వ్యాసంలో ఆయన చూపిన మెహర్బానీ అంతా రేపు తెలుసుకోండి.